హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి ఇంకా నాలుగున్నర మధ్యలో అవుతుందండి. ఇంకా చాలా రోజులు అవుతుందండి ఇంకా డైలీ బ్లాగ్ తీకైతే. ఇంకా రోజు ఇంక పునుగులు, గారెలు, ఇడ్లీలు, దోశలు ఇంకా అదే కంటెంట్ పెడితే ఇంకా మీకు చూస్తే వాళ్ళకి బోరుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయడం అయితే మానేసామండి. అంటే డైలీ బ్లాగ్ ఒకటికి ఇంకా తీయటం మానేసాము. రోజు ఇట్లానే పునుగులు గారెలు అంటే గారెలు మొత్తం చేసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా అదే కాకుండా ఇంక ఈరోజు అయితే ఇంకా బంకు కూడా నిలబెట్టేసామండి. ఇంకా అంటే మొన్న బంకు కూడా పెట్టేశారు కదా, ఇంకా మనకంటే కొంచెం చీప్గా చూసే వాళ్ళకంటే కొంచెం చీప్గా ఉండేది మొన్నటిదాకా అయితే. అంటే బయట అరువు మీద అమ్ముకోవడం పునుగులు గారెలు, ఇంకా ఇలాగా పారిగోడ మీద ఇట్లా వేసుకొని కురుకురే పెట్లు అలా వేసుకొని అమ్ముకోవటం చూసే వాళ్ళకి కొంచెం చిన్న సూపుగా ఉందండి. మనమైతే ఇంకా దేవుడు కరుణించాడు, మనమైతే ఇంకా బంక్ అయితే పెట్టుకోగలిగాము. అదే కాకుండా ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాము, అంతా దేవుడి చిత్తమేనండి. ఈ ఎండతో అయితే మనకున్న కష్టాలు మొత్తం అయితే దేవుడు అయితే తీర్చేసాడండి. ఇంకంటే ఇంకా రోడ్డు మీద అమ్ముకునే పని లేకుండా ఇంక మొత్తం సరుకు తెచ్చుకొని ఇంకా బంకులోనే పెట్టేసుకున్నాము. ఇంక ఈరోజు అయితే బంక్ ఓపెనింగ్ అనమాట. మాకున్నంతలో ఇంకా ఇట్లా చిన్నపిల్లలకు కానీ ఎవరైనా ముసలోళ్ళకి కానీ వాళ్ళకి కొంచెం చిన్న పార్టీ అంటే థమ్స్అప్ కానీ టీతో పాటు మేము ఇలాగా ఇంకా ప్రారంభిస్తున్నాం అనమాట. మొత్తం అయితే సర్దేసామండి. ఇంకా పొద్దు నేను ఒక ఐదు వేలు సరుకు అయితే అంటే కురుకురే ప్యాకెట్లు, ఇంకా అలాంటి ఐస్ గడ్డలు, ఇంకా అలాంటి థమ్స్అప్లు, ఇంకా అలాంటివి తెప్పించాడు బావ అయితే. మొత్తం అయితే ఇంకా బంకులో సర్దేసాము. ఇంకా దేవుడు అలా దేవుడి దయ వల్ల ఇంక మొత్తం అయితే ఇంకా సకిలేకంగా జరిగిపోతున్నాయి. ఇంకా అలానే కూరగాయలు ఇంకా సరుకులు అవి కూడా పెట్టాలంటున్నాడు బావ అయితే. లే అడిగిపోయాడు మాయ వచ్చాడండి. ఇంకా అలా మాయ వచ్చేలేక సాస్ గడ కోసం మాయ వచ్చాడు. ఇంకా అటు అన్నాడు మాయ అని చెప్పలేక వెళ్ళాడండి. ఇంకా సఖలేకంగా మొత్తం తెచ్చుకోవాలని చెప్పేసి మా చిన్న ఆశ అండి. ఇంకా అవి కూడా జరిగిపోతూ ఉంటాయి, మనం అనుకోగానే అవ్వవు కదా ఏవి. ఇంకా ఇంకా బావేమో ఇంకా పైన ఫ్యాన్ బిగించేసాడు, పైన ఫ్యాన్ బిగించాడు. నిన్నేమో నా కూలర్ బాగు చేస్తాడు. ఇంకా రోజు బావకి ఇంకా బంకు పనే సరిపోతుందండి. ఇంకా మళ్ళీ బొంకాడ కూర్చోడానికి ముసలోళ్ళు ఉంటారు కదా, టిఫిన్ చేసేటప్పుడు కూర్చుండడానికి ఇబ్బంది ఉండద్దని అరుగులు కట్టేస్తున్నాడు. ఇంకా అదే కాకుండా ఇంకా కొంతమంది ఏమో ఎలక్షన్లు కదా, అరుగులు ఎందుకు, ఎలక్షన్లకి కుర్చీలు ఉంటాయి కదండి షేర్స్, ఇంకా ఇస్తారు కదా ఎందుకయ్యా అంటున్నారు. ఇంకా ఉన్నా లేకపోయినా ఇంకా నా సొంతంగా నేను కట్టుకోవాలండి అని చెప్పేసి ఇంకా అరుగులు అయితే కడుతున్నాడు. ఇంకా బంకులో లైట్ బిగించేసాడు. ఇంకా అదే కాకుండా ఇంక ఇంటి ముందు మొత్తం అయితే లైట్ లాగినట్టే, ఇంక బంకుతో పని అయితే ఇంకా అయిపోయినట్టేనండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా పావు తక్కువ అది అవుతుంది. నేను మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను, గారెలు చేశాను, పునుగులు చేశాను, చట్నీ కూడా చేశాను. టీ అయితే పైన ఉన్నాయండి. ఇంకా టీ కూడా తీసుకొని వెళ్ళి త్వర త్వరగా ఇంకా అక్కడ సర్దేసుకుంటే బంకులో ఇంకా రోజుట్లాగా ఇంకా బావేమో ఇంకా రోజు ఇంకా ఇద్దరం ఇంక బొంకు పని మీద ఉంటే ఎట్లా రాజు, నీకు మొత్తం సర్దేసి నేనైతే పని ఆ పని నేను చూసుకుంటాను, సిమెంట్ పని. ఇంక నువ్వు పిల్లలను పట్టుకొని ఇంక ఇక్కడ మెమ్మోలు ఇల్లు దగ్గరే కదా ఇంక అక్కడ చేసుకుంటా ఉన్నా అన్నాడు. ఇంకా రోజు ఇంకేం నుంచి ఇంకా ఆడికి ఏం మోసుకొని వెళ్తామని చెప్పేసి సెట్టింగ్ కూడా ఇంకా అక్కడనే పెట్టేయాలని మా చిన్న ప్లాన్ అయితే. సరేనండి, ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత చూపించి బావ మాటలని చెప్పిద్దాము. సరేనా, మా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. సరేనా, మీ దీవెనలు అయితే మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వర త్వరగా అయితే ఇంక సెంటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. సరేనండి, ఇంక మొత్తం సర్దేసుకున్నట్టే. ఇంక ఇవిగండి, ఇంకా అన్నీ తీసుకొని వెళ్తున్నాను. ఇంకా బావ ఏం చేస్తున్నాడా, పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పేసి సెంటర్కి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, చూసేయండి.
గుంటూరు కారం గుంటూరు కారంలో గొట్టాలు అవన్నీ కలిపి ఏం కావాలరా? టిఫిన్ తింటావా?
సరేనండి, ఇంక కొట్టు దగ్గరికి అయితే వచ్చాను. వచ్చేలేక ఇంక బావ మాయ అయితే మొత్తం అయితే ఇంక ఇక్కడ సర్దారు. సాస్ అయితే ఏది తీసుకోవాలని చెప్పేసి తేలాడుకుంటుండో, ఏ తీసుకోకూడదు. బావ అయితే కొట్టు పని అయితే చేస్తున్నాడు అండి. ఇంక పైన అయితే పిల్లడు హాయ్ చెప్పరా రాజశేఖర్, వాడైతే ఇంక పైకి ఎక్కించాడండి బావ అయితే. ఇంక వైర్లు ఎందుకు కట్టడానికి
ఉదయం నుంచి కనీసం ఇంకా దీంట్లో కరెంట్ లాగాలని చెప్పేసి ఇంకా మనకున్న బోర్డు తీసుకొని ఇంకా బోర్డుకి స్విచ్లు అలానే దానికి సంబంధించిన ప్లగ్గులు ఇంకా వాలరు మొత్తం కరెంట్ అయితే శుభ్రంగా అయితే ఇంకా బిగించేసానండి. ఇంకా ఫస్ట్ టైం ఇంకా లైట్ వెలిగియడం. ఇంకా ఇదంటారా స్టిక్కరింగ్ ఏమో ఆర్డర్ ఇచ్చే కానీ మీషోలో లేట్ అవుతుంది, ఇంకొక వారం పది రోజులు టైం పట్టిద్ది అవి రావాలంటే.
తెచ్చుకున్న తర్వాత అంటించుకోవచ్చులే
ఇంకా తేగానే మనం స్టిక్కరింగ్ అంటే అంటియచ్చు, కానీ రోజు మళ్ళీ బయట అమ్మటం, మళ్ళీ లోన్ జాగ్రత్త పెట్టుకోవడం, బయట అమ్మటం లోన్ జాగ్రత్త పెట్టడం ఇబ్బంది అయిపోతుంది.
అంతే.
అందుకని చెప్పేసి ఇంకొకసారి బొంకులో పెట్టేసుకుంటున్నాము. ఈసారి ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ స్టిక్కరింగ్ అంటించ అంటించేద్దాము. ఇంకా కరెంట్ అయితే ఫస్ట్ టైం ఇంకా లాగామండి. ఇంకా సాయంత్రానికి ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఇంకా మొత్తం అయితే కురుకురే ప్లేట్లు ఉన్నాయండి సర్దాల్సిన అయితే. టిఫిన్ ఒకటికి ఇంక ఇక్కడ పెట్టేసాము.
అరే వైర్ తీసుకురా.
పిల్లలు వచ్చారు, ఏం కావాలరా? పాకెట్ బిర్యానీ.
ఉండరా ఉండరా
పాకెట్ బిర్యానీ తీసుకో ఒకటి,
ఉండు ఉండు.
చిన్నగా చింపు.
నాని పోయి లేపాడు అడుగు. నానే నానే పని లేదని చెప్పి పని లేదు. సరేనండి, ఇంకా మొత్తానికి అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరున్నర ఇంకా మధ్యలో వస్తుంది, పొద్దుగుతూ ఉంది. ఇంకా కొంచెం లైటింగ్ తక్కువైంది కదా. ఇంకా మొత్తానికి అయితే ఇంకా రాజకుమారి స్నాక్స్ అవన్నీ చేసేసింది. నేను కూడా కరెంట్ మొత్తం ఇంకా బొంకులో బిగించేసేసాను. ఇంకా స్విచ్లు వేద్దాము. ఇంకా రాజకుమార్ చేతులు మొదలు రాజకుమార్ చేతుల మీదుగా మొదటిసారిగా అయితే మనం కరెంట్ అయితే ఇంకా బొంకులో వెలిగిద్దాము. సరేనా రాజీ? స్విచ్ అయిపో.
నేను వెలిగిస్తాను.
కొంచెం ఎత్ కొంచెం ఎత్తైందండి రాజకుమార్కి, ఇంకా కింద బండ పెట్టుకోవాల్సి వస్తుంది. దిమ్మ కడతాలే ముందు రోజుల్లో. ఓకే, దండం పెట్టుకో దేవునికి.
అయ్యా
అట్ట ఓకేనండి. మొదటిసారికి అయితే ఇంకా మనం అయితే బొంకులో అయితే ఇంకా లైట్ అయితే వెలిగించేసాము. ఇంకా బయట కూడా కాదుగో ఇంకా ఫిఫ్టీ వాట్స్ ఇంకా లైట్ అయితే పెట్టాము. ఇంకా కొంచెం చీకటైనాక చాలా బాగా కనబడిద్ది. సుహాసిని ఓపెన్ చేస్తాం ఈరోజు మనం బొంకు. సెలబ్రేషన్ వచ్చేసి ఇంకా ఏం అంతగా ఏం చేయలేదండి, అనుకోకుండా సడన్గా చేయాల్సి వచ్చింది. ఇంకా ఈ స్టిక్కరింగ్ ఎంత అయిపోతే ఒకరోజు సెలబ్రేషన్ చేసుకుందాం బాగా, ఓకేనా? ఇంకా సరేనండి, ఇంకా మెల్లమెల్లగా ఇంకా పిల్లలందరూ కొనుక్కుంటా ఉన్నారు. టిఫిన్ కూడా సేల్ అవుతూ ఉంది. ఇంకా ఎందుకు కావాలంటే మనం చూసారు కండి, సరుకులు ఇంకా ఏం తీసుకురాలేదు. స్నాక్స్ వరకే, అంటే పిల్లలు తినే వరకే తీసుకొచ్చాను. సరుకులు ఇంకా రేపు ఎల్లుండో పోవాలి. అందుకంటే ముందుగా స్టిక్కరింగ్ అంటే అనేది నా ఆశ, కానీ ఇంకా మీషోలో ఆర్డర్ చేస్తే అదేమో ఇంకా వారం పట్టిద్ది అంటున్నారు. ఇంకా ఈ లోపల పోతే ఒకవేళ మా మాయ నేను పోయి సరుకులు తీసుకురావాలి. ఇంకా దినచర్య సరుకులు కిరాణా షాప్ లాగా ఎట్లా ఉంటుంది అట్లా మన షాప్ని అయితే మార్చేయాలి. ఇదిగోండి ఇంకా ఇదంతా ఇంకా నింపేయాలన్నమాట. రాజీ అవి ఉన్నాయి మొత్తం సర్దే. ఏం ఇంకా ఏం కావాలరా? ఐదు ఇవ్వాలా? ఇస్తాలే. నీకేం కావాలా? అది కావాలా? ఎన్ని? రెండు రూపాయలా? ఓకేనండి, ఇంకా సేల్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. రా తీసుకో. ఇంకా జల్లీలు చాలా రకాలు వచ్చినాయండి వీటిలో. ఇదేం డ్రాగన్ అంట, ఇదేమో సీతకొక చిలుక, మ్యాంగో, ఇంకా చాక్లెట్స్. ఈ బొట్టోడు కూడా అంటే ఇరా చాక్లెట్లు. ఎంత ఇచ్చావురా? అరే రెండు రూపాయలు ఇచ్చాడు. రండి రెండు తీసుకొస్తాం. రాజుకుమార్ సర్దు. రాజీ మొత్తం ఇంక వైనంగా సర్దు. అవన్నీ మనం ఇక్కడ వేసాం కదా ఎక్స్ట్రా, అవి కింద సర్దు మొత్తం తీయకుండా రేపు ఉదయం వేసుకోవచ్చు మళ్ళీ. అన్నీ ఎక్స్ట్రా ఉన్నాయండి రెండు రెండు. ఇంకా అవన్నీ ఇంకా ఇక్కడ సర్ది మనం సర్దేసుకొని ఆడబెట్టి ఇంకా ప్రతిరోజు మనం ఇంకా బయట అరుగు మీద వేసుకోవడం, లోన మళ్ళీ మళ్ళీ జాగ్రత్త పెట్టుకోవడం, మళ్ళీ ఉదయం తీసుకురావడం ఎంత ఇబ్బంది లేకుండా ఇంకొకసారి బొంకులో పెట్టేసుకున్నాము. మామూలుగా మనం అయితే ఇంకా లాగేసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా లైట్లు లైటింగ్ కానీ స్విచ్ బోర్డు మొత్తం లోనే ఇచ్చాను. ఇంక వెళ్ళేటప్పుడు కూడా లైట్లు ఆపేసుకోవచ్చు. అది ఏం బాబాయ్, సూరి బాబాయ్ ఏం సంగతులు?
నేను మాట్లాడలేకపోతున్నా, అదే చూస్తున్నా కదా. చెప్పు
ఇంకేముంది, మా బాబు ఇప్పుడు దాకా మా మామూలకి పందిరి కట్టొచ్చిందండి. ఇంకా బరగోడు కష్టం అయితే అది కారుతా ఉందంటే మా బాబాయ్ చేయి పడగానే అది కష్టం రూపం మారిపోయిందన్నమాట.
ఒకసారి లాగు.
అన్ని రౌండ్ రౌండ్ చేస్తాడు. ఆడుందిగా అదిగోండి కష్టం కనపడు, అదిగోండి కష్టం, అది మా బాబాయ్ కట్టింది. ఇంకేం బాబాయ్ సంగతులు?
చెప్పయ్యా,
ఇంకేం లేదండి. ఎంత తింటా పునుగులు కేర బజ్జి
ఏ తినే ఓపిక మా దగ్గర లేలే, కొంచెం ఆగినాక ఇంకే పర్లేదు.
లేదంటావా? సరేలే,
ముందు ముందు మీరు స్టార్ట్ చేయండి. మనం మంచిగా ఉంటే అందరూ కలిసిమెలిసి బాగా ఆనందంగా ఎంజాయ్ పండుగ పండుగ ఇది తలది.
సరే సరే, ఎంజాయ్ పండుగ.
మా కొడుకు మా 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 కొడుకు ఫంక్షన్ చేస్తుంది కాబట్టి ఎప్పుడైనా కానీ ఇదిగో
సూపర్ హీరో హీరో మా బాబాయ్. ఫంక్షన్ ఇప్పుడు కాదు బాబాయ్, ఇంకొక వారంలో ఫంక్షన్ గట్టిగా చేద్దాం.
చేద్దాం. ఇదిగో ఇప్పుడు ముందు ముందు స్టార్టింగ్ మనం
నిదానంగా పోవాలి.
దానికి ఇదిగో వద్దు.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఎనిమిది అయింది ఖచ్చితంగా. ఇంకా లైట్ అయితే బాగానే వెలుగుతుంది, అన్నీ బాగానే కనపడుతూ ఉండే. ఇంక ఇవన్నీ ఖాళీగా ఉండే. ఇంకా సరుకు తీసుకురావాలి. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన తినే వరకే తీసుకొచ్చాము. ఇంకా మన తర్వాత ఏంది బోదర బోదరగా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా మన ఉప్పు, కారం, నూనె, పసుపు, ఇంకా ఉల్లిపాయలు, అలానే కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఇంట్లో సంబంధించిన సరుకులన్నీ అవన్నీ ఇంకొక వారంలో తీసుకొస్తానండి. ఇంకా ఈ స్టిక్కరింగ్ అంటించేసి ఇంకా అయ్యో తీసుకొచ్చి తర్వాత వచ్చేసి కూరగాయలు ఇవన్నీ తీసుకురావాలి. కూల్ డ్రింక్స్ ఏమో ఫ్రిడ్జ్ ఇక్కడ పెడదాం అనుకుంటున్నాం బయటే. బయట పెట్టాలా వద్దని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సగం మంది ఏమో పెట్టమంటున్నారు, సగం మంది ఏమో పెట్టొద్దు అంటున్నారు. నేనేంటంటే పక్కనే పెట్టేసుకుంటే రెండు మీరు వచ్చిన వాళ్ళు కూల్ డ్రింక్స్ ఉన్నాయని అర్థమైపోయింది కదా. అది కాక అది మన సెకండ్స్లోనే కొంది, పాత ఓల్డ్ మోడల్ అండి అది, స్టీల్ది. అందుకని చెప్పేసి ఇక్కడ పెడదామని ఆలోచన. మళ్ళీ పక్కనే ఇంకా అరుగులు అరుగులు కట్టాలి గోడెంటిగా. అరుగులు కట్టేసి బండ్లు ఉన్నాయి చూసారా, నాలుగు అడుగులు నాలుగు అడుగులు తీసుకొచ్చాను అనమాట. ఎక్కడ తీసుకొచ్చానంటే అడ్డు రోడ్డు తీసుకొచ్చాను. ఇంకా దానికి సంబంధించిన వీడియో మీకు చూపిస్తాను చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా రెండు బండ్లు రేపు ఉదయం లేగానే ఉదయాన్నే చీకటితో ప పనికి వెళ్ళాలండి. పనికి వెళ్ళి ఆరు గంటలకల్లా పనికి వెళ్ళి మళ్ళీ ఒంటి గంటకల్లా రెండు గంటలకల్లా ఇంటికి వస్తా కదా. ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన కాంచి భోజనం చేసి ఇంకా అప్పుడు అరుగులు కడతాను. ఇక్కడ నుంచి అక్కడ దాకా అరుగులు కట్టేసి తర్వాత పందిరేయాలని చూస్తున్నాము. ఇటు ఎదరు కూడా రేకులు దింపాలనుకుంటున్నాం కానీ ఇప్పుడే ఖర్చులో ఖర్చు మళ్ళీ ఎందుకులే ఇప్పుడే అన్నీ పెట్టుకోవడం అని చెప్పేసి మెల్ల మెల్ల చేసుకోవచ్చు అని చెప్పేసి ముందైతే పందిరి కట్టుకుందాం అని చెప్పేసి తా ఇంకా తాటాకులు ఉంటాయి కదా, ఆ తాటాకులు కొట్టి ఒక యాభై కొట్టి తర్వాత జామకాయలు ఉంటాయి కదా, జామకాయలు తీసుకొచ్చి మొత్తం పందిరి అని చెప్పేసి ఆలోచనతో ఉన్నాము. అది కాక ఎండాకాలం కదా, మూడు నెలల దాకా బాగానే ఉంటుంది అని చెప్పేసి ఆలోచనతో ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వీడియో చూపిస్తానులేండి. ఇంకా అది పరిస్థితి అయితే. ఇంకా మనం మేము అడ్రోడ్ వెళ్ళాం కదా, ఏమి తీసుకొచ్చాము సార్ చూడండి, బొంకుకు సంబంధించినవి. అలానే ఇంకా బొంకు అక్కడ కదా ఉండాల్సింది, ఇక్కడ పెట్టాము. ఆ వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బొంకు ఎలా పెట్టాము, ఎంతమంది పెట్టాము, అది మొత్తం పూర్తిగా వివరంగా మీకు చూపిస్తాను, సరేనా? అది చూడండి. మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? నాన్న ఎక్కడ ఉన్నారు, హైవే మీద ఉన్నాను అనుకుంటున్నారు కదా. నేనైతే ఈరోజు మనమైతే బొంకు కొన్నాం కదండి షాపు. ఇంకా పైన రేకులు మనం తీసుకొచ్చేటప్పుడు రేకులు అనేది ఇరిగిపోయినాయి, అందుకని చెప్పేసి కొత్త రేకులు తీసుకున్నాము. ఇంకా మా మామయ్య వచ్చేసేమో ఆటో ఉంటుంది కదా, ఫిల్టర్ పెట్టించుకుంటున్నాడు అది. ఇంకా మనమైతే రేకులు తీసుకున్నాము, ఇదిగోండి కొత్త రేకులు తీసుకున్నాము. రేకులు తీసుకున్న తర్వాత ఇంకో బండ్లు కూడా తీసుకున్నాము. ఈ బండ్లు ఈ రేకులు అయితే తీసేసుకున్నాము. ఇంకా ఫిల్టర్ పట్టేస్తున్నాడు అదే. హాయ్ చెప్పు, వెళ్దాం పదండి. ఇంకా ఇంకా అదండి. ఇంకా రోజు ఇంకా మా మాయ నేను వెళ్ళి ఇంకా రేకులను అలానే ఇంకా బండ్లు ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా పైన కూడా వేసేసాం రేకులు. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మెల్లమెల్లగా సరుకులు ఎలా తెచ్చుకుంటామో, మనది మాకు ఎలాగా మా జీవితం ఎలా నడిచిద్దో ఇంకా మీరు డైలీ చూస్తూ ఉండండి. ఈ మధ్య కొంచెం వీడియోస్ రెండు ఛానల్లో పెట్టలేకపోతున్నాను, సారీ అండి. ఇంకా ఈ పని మీద పడతా కరెంట్ లాగాలని చెప్పేసి, బొంగు ఇక్కడ పెట్టాలని చెప్పేసి, అలానే అరుగులు కట్టాలని చెప్పేసి ఆ పని మీద ఈ పని మీద తిరుగుతా, అలానే ఇంక ఉదయం లేవడం, పిండి వంటలు చేసుకోవడం, టిఫిన్ అని అయ్యని ఏ పని ఈ పని ఆ పని ఈ పని చెప్పేసి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. సరేనండి, ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. రాజకుమార్ ఏమో ఇంకా మా అత్తగారికి ఇంకా ఆ పని ఈ పని చేస్తా ఉన్నారు, మా అత్తగారు లేగలేదు కదా, చేసుకోలేదు కదా, అందుకని చెప్పేసి నీళ్ళు పోయడం లేకపోతే భోజనం పెట్టడం ఆ పని ఈ పని చూసుకుంటూ ఉంటుంది. ఇంక నేనే ఇక్కడికి ఉన్నాను, ఇంకా ఇంకో గంట అరగంట ఉండి బయట ఉన్నాయి మొత్తం, ఇంకా బయట ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి మొత్తం, ఇంకా లోన్ వేసేసి లోన్ వేసేసి ఇంకా వెళ్ళొచ్చు. మనం ఎప్పుడు అప్పుడు అరుగు అరుగు మీద పెడితే అవన్నీ వెనక గదిలో మొత్తం మళ్ళీ ఇంట్లో పెట్టడం, మళ్ళీ ఉదయం వచ్చి తీసుకోవడం చాలా ఇబ్బంది అయ్యేది. అది అన్నీ లోన పెట్టేసి అనుకో, ఉదయం మళ్ళీ రాగానే ఇంకా యథావిధిగా మళ్ళీ లాక్ తీసేసి తాళాలు తీసేసుకొని అమ్ముకోవచ్చు. అదే మాట. ఇంకా సరేనండి, ఇంకా బొంకు చాలా వరకు అయితే చాలా సంతోషంగా ఉందండి నాకైతే మనసులో. ఇంకా ఒక బిజినెస్ ఒక మనకి చేతనంత వరకు ఒక రాజకుమారికి ఒకటి చేయగలిగాను అని అనేసి ఒక ఒక ఆనందం నాకు, నా భార్యకి. దేవుడే ఇంకా దీవించాల, గట్టట్ట ఉంటుందో ముందు రోజుల్లో మన షాప్ ఇంకొంచెం ఇంకా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ ఛానల్ని కామెంట్ చేయండి, సరేనా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.